మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. క్రీస్తునందున్న దేవుని బిడలారా, ఈ సమయంలో ఈరోజు దేవుడు మనకు చేస్తున్నటువంటి వాగ్దానాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. మరొకసారి చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనం, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము అని ఇక్కడ మన యిర్మీయా ప్రవక్త మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, మనకి ఏ ఆపద ఎటు నుండి వస్తుందో తెలియదు, ఏ క్షణం ఎటు నుండి ఏమి సంభవిస్తుందో తెలియదు. ఎందుకంటే ఈ జీవితము త్రాసు మీద ధూళి వంటిది, నీటి మీద బుడగ వంటిది, ఎత్తలేని నీటి వంటిది. ఏ సమయంలో ఏమి సంభవిస్తుందో తెలియదు, ఏ సమయంలో ఎటు నుంచి ఆపద వస్తుందో మనకు తెలియదు. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క సమయంలో ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము అని. దేవుణ్ణి గనక నువ్వు ఆశ్రయించినట్లయితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో దేవుణ్ణి ఆశ్రయించినటువంటి భక్తులు చాలామంది ఉన్నారు. దాంట్లో యోసేపును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అన్నలందరూ కొట్టారు, కొట్టి గుంటలో పడవేశారు. గుంటలో పడవేసినా సరే యోసేపు దేవుణ్ణి మర్చిపోలేదు, కానీ ఆ గుంటలో దేవుణ్ణి స్తుతించడం నేర్చుకున్నాడు. అలాగనే వాళ్ళు అన్నలు మళ్ళీ వీడు చనిపోతాడేమో అనేసి తన పెద్దన్న మాట్లాడినప్పుడు మరల వాని గుంటలోండి పైకి తీసి, ఇదిగో ఐగుప్తీయులకు ఒక దారి మార్గాన పోతూ ఉంటే ఆ వ్యక్తులకు అమ్మేస్తాడు, ఆ వ్యక్తులు ఐగుప్తీయులకు అమ్మేస్తారు. గమనించండి, ఐగుప్తులోకి పోయినప్పుడు కూడా సరే యోసేపుకి అనేకమైనటువంటి ఆపదలు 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 వచ్చాయి. జైల్లో వేశారు, ఆపద వచ్చింది. పోతీఫరు ఇంట్లో ఆపద వచ్చింది. ప్రతి సమస్యలో కూడా, ప్రతి సమస్య ప్రతి దాంట్లో కూడా యోసేపుకు ఆపద వచ్చింది. అయితే యోసేపు ఒకటే నిర్ణయించుకున్నాడు, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము అన్నాడు. అందుకని యోసేపు ఎవరిని ఆశ్రయించాడంటే మనుషుల్ని ఆశ్రయించలేదు, లేకుంటే ఎవరినో ఆశ్రయించలేదు. కానీ ఈరోజు మనకు చిన్న శ్రమ వచ్చిందంటే, చిన్న కష్టం వచ్చిందంటే, చిన్న ఇబ్బంది వచ్చిందంటే మనం పరుగు పరుగు పరుగున మనుషులను ఆశ్రయిస్తున్నాం, మన తల్లిదండ్రులను ఆశ్రయిస్తున్నాం, మన బంధువులను ఆశ్రయిస్తున్నాం, అనేక మందిని ఆశ్రయిస్తున్నాము. కానీ దేవుణ్ణి ఆశ్రయించటం లేదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను నమ్ముట మేలు, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. రాజులను నమ్ముకున్నట్టు కంటే, అధికారులను నమ్ముకున్నట్టు కంటే, ఈ లోకపు వారిని మనం నమ్ముకునుట కంటే, వారిని ఆశ్రయించుట కంటే దేవుణ్ణి ఆశ్రయించటం చాలా గొప్పది. ఎందుకంటే ఆశ్రయ దుర్గమైన యేసయ్య నీతో నాతో ఉన్నాడు. దావీదు జీవితంలో కూడా ఆయన ఆశ్రయం అంటున్నాడు. ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టినప్పుడు నువ్వు నాకు ఉత్తరం ఇస్తున్నావు అంటున్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఇదిగో ఎస్తేరు కూడా ఆపద వచ్చినప్పుడు 3 రోజుల ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. 3 రోజుల ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ఆ ఎస్తేరు రాణి యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు. ఆపత్కాలమందు ఆమె ఎవరిని ఆశ్రయించిందంటే దేవుణ్ణి ఆశ్రయించింది. ఆపత్కాలమందు దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆపత్కాలమందు యోసేపు కూడా ఇదిగో దేవుణ్ణి ఆశ్రయించాడు. అంత మాత్రమే కాదు కానీ ఆపత్కాలమందు యోబు కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు. సమస్తాన్ని కోల్పోయాడు. ఇదిగో భార్య పిల్లల్ని కోల్పోయాడు, పశువులను కోల్పోయాడు, అలాగనే ఆస్తి కోల్పోయాడు. అనేకమైనటువంటి తన జీవితంలో నష్టం జరిగింది. ఒక ఆపద పోయిందంటే మరొక ఆపద, మరొక ఆపద, వెను వెంటనే వెంట వెంటనే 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 ఆపదలు తన చుట్టుకొని ఉన్న తను ఒకటే మాట అన్నాడు. ఏమన్నాడో తెలుసా? యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను. కాబట్టి దేవుని బిడ్డలారా, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనము మనుషుల వైపు చూడడం కాదు కానీ దేవుని వైపు చూడాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. అందుకే యోబు ఏం చేశాడంటే దేవుని మీద దేవుణ్ణి ఆశ్రయించాడు. ఇదిగో ఆయన నీతిమంతుడని నిరూపించుకోవడానికి ఆయన ఆశ్రయించాడు. మొదటి పోయిన దానికంటే దేవుడు రెండంతలుగా యోబును ఆశీర్వదించాడు. ఎందుకంటే దేవుణ్ణి ఆశ్రయించిన ఏ భక్తుడు తన జీవితంలో కృంగిపోయి నశించిపోయి నాశనమైనట్టుగా లేదు. కానీ ఇదిగో దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి భక్తుడు నూరంతులుగానే దీవించాడు, నూరంతులుగానే దేవుడు ఆశీర్వదించాడు, నూరంతులుగానే వారిని ఘనపరిచాడు. ఈరోజు నీ నా జీవితంలో దేవుణ్ణి గనక మనం ఆశ్రయించగలిగితే దేవుడు వారిని దీవించిన రీతిగా నిన్ను నన్ను దీవిస్తాడు. వారిని ఆశీర్వదించగా నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడే మనకు ఆశ్రయముగా ఉండునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి అయిన మా ప్రభువా, నీ ఘనమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నా. అయ్యా, ఈ సమయంలో మీరు మాకు ఇచ్చిన, ఈరోజు ఇచ్చిన వాగ్దానమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. అయ్యా, అట్టి ఆశ్రయమైన దేవా, నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. మా ఆపద్దినమందు నువ్వు ఆశ్రయముగా ఉండి మా ప్రతి కష్టం, మా ప్రతి ఇబ్బందిని, మా ప్రతి రోగమును మీరే తీసివేసి అయ్యా మీరే మాకు ఆశ్రయముగా ఉండి అయ్యా సమస్త విషయంలో మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. వందనాలు.